Andhra Pradesh ముఖ్యమంత్రి కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు చావు కబురు చల్లగా వదిలేశారు నిన్న. ఈ పాటికే మీకు అందరికి కూడా అర్థమయ్యే ఉంటుంది. అవును, కోట్ల ఆశలతో ఉన్న జనంపై హోప్స్ పెట్టుకోకండి అంటూ మొహమాటం లేకుండా ధైర్యంగా తన మోసబుద్ధిని మరోసారి పటాపంచలు చేయడమే కాకుండా స్వయంగా ఎన్నికల ప్రచారంలో చెప్పినవన్నీ కూడా కేవలం ఎన్నికల ప్రచారం కోసమే, అవన్నీ పథకాలు సూపర్ 6 లాంటి హామీలు పథకాలు ఉత్తదే అనేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కూర్చొని ప్రెస్ ముందు చెప్పేశాడు నిన్న. చంద్రబాబు నాయుడు గారు, pawankalyan, అలాగే ఎన్డీఏ కూటమికి సంబంధించిన మోదీ సర్కార్, ఈ మూడు పార్టీలు ముగ్గురు జతగట్టింది ఎందుకయ్యా అంటే కేవలం ysrcpparty అధినేత jagan గారిని గద్దె దించేందుకు మాత్రమేనా? జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మన ఆగడాలు సాగవు కాబట్టి ముఖ్యమంత్రి కుర్చీలో మనం కూర్చుంటే చాలు, ఆ తర్వాత ఎలాగైనా సరే డైవర్ట్ చేయొచ్చు మందిని అన్నట్టుగా ముందుగా జగన్ను ముగ్గురు కలిసి ఓటు బ్యాంకు చీలకుండా జాగ్రత్తగా తనను ఓడించగలిగారు. సరే, ఓడించగలగడంలో సక్సెస్ అయ్యామని కొద్ది రోజులు అనుకోవచ్చు, కానీ అసలు సినిమా ఇప్పుడే మొదలైంది. ప్రజలకు విచ్చలవిడి హామీలు వర్షం కురిపించారు. ప్రజల కోసం ఇదిస్తాం అదిస్తామన్నారు. సంక్షేమ పథకాల కోసం 2,73,000 కోట్లు jagan పంచితే ఏకంగా మేము దానికి డబల్కి డబల్ ఇచ్చేస్తామన్నారు. తల్లికి వందనం అన్నారు, ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు, రైతు భరోసా అన్నారు. సూపర్ 6 హామీలు అమలు అవుతాయి చూడండి చకాచకా అని మభ్యపెట్టారు. తీరిగ్గా ఇప్పుడు చావు కబురు చల్లగా వదిలేస్తున్నారు బాబుగారు. ఆర్థిక పరిస్థితి ప్రజలు గుర్తించాలి, ఆర్థిక పరిస్థితిపై మీరు కూడా అవగాహన పెంచుకోవాలి, హోప్స్ పెట్టుకోకండి అంటూ ఇండైరెక్ట్గానే కాదు డైరెక్ట్గా చెప్పి పారేస్తున్నారు, ఏమీ ఇచ్చే పరిస్థితి లేదు అని. ఇది 9 నెలల కాలం ముందు ఒక మాట, 9 నెలలు గడుస్తున్న తరుణంలో అధికారంలోకి రాగలిగే హామీల గురించి మాట్లాడుతున్న చంద్రబాబు నాయుడు గారి 40 ఏళ్ళ రాజకీయ నాయకుడి మాట ఇది. ముందుగా చంద్రబాబు నాయుడు గారు అసలు ఏమన్నారు తాను నిన్న జరిగిన ప్రెస్ మీట్లో ఒక్కసారి ముందుకు తెస్తాము, ఆ తర్వాత మనం మిగతాది డిస్కస్ చేసుకుందాం.
అర్థం చేసుకోకపోతే కామన్ మ్యాన్ అనుకుంటా, నాకేం సంబంధం, ఏదో బాబు గారు చేస్తాను అనుకున్నా ఓటేశారు, చేయమనండి అని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళ ఆలోచన తప్పులేదు, వాళ్ళ కష్టాలు తప్పులేదు. కానీ కొన్ని పరిస్థితులు ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదే, లేకపోతే చేసేయలేకపోతున్నాడు, డబ్బులున్నాయి ఎందుకు చేయలేదు, నేను చేస్తాన్నాడు కదా, నమ్ముకున్నాం కదా అని ఫీలింగ్కి వస్తున్నారు. అవి కూడా చెప్పాలి.
ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారు ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అమరావతికి ఇచ్చారు. ఒక 11,000 12,150 కోట్లు పోలవరానికి ఇచ్చారు. ఒక 11,114 కోట్లు రివైవల్కి ఇచ్చారు. సరే, మిగిలిన కొన్ని మేము ఈ వర్క్స్ అన్ని మీద పెట్టడానికి కొంత శాఖ కింద కొంత ఫండ్స్ ఇచ్చారు. కానీ ఆ డబ్బులు నేను వెల్ఫేర్కి ఇవ్వలేకపోతున్నాను. కనీసం అక్కడ పెడితే రివైవ్ అయితే, డెవలప్మెంట్ అయితే నాకు ఆదాయం పెరుగుతుంది. ఆదాయం పెరిగితే ఇస్తాం. ఇంకొంచెం ఫ్లెక్సిబిలిటీ కోసం ఆలోచిస్తున్నాం. ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ వస్తే అక్కడ అవసరమైతే బారో చేసైనా సరే I want to give my commitments. తల్లికి వందనం కానీ, లేకపోతే రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ I want to give it. ఏది రైతైనా అవస్థపడాలి, గవర్నమెంట్ అయినా అవస్థపడాలి. నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే నేను అవస్థ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నా. I will give it. ఆ ప్రయత్నంలోనే అనునిత్యం ఉన్నాం. మా డిపార్ట్మెంట్కి అదే చెప్పాం. They are also doing same exercise. ఒక్క నిమిషం కూడా వెయిట్ చేయండి, నాకు ఫ్లెక్సిబిలిటీ ఉంటే.
ఇక రైట్, విన్నారు కదా, వాస్తవాలు కూడా ప్రజలకు చెప్పకపోతే ఇంకా నేను రాలేదు చేస్తానని చెప్పాడు చంద్రబాబు. ఏ పథకాలు డబ్బులు ఉన్నాయి కానీ పథకాలు ఇవ్వట్లేదేంది అని అనుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాస్తవాలు వాళ్ళకి చెప్పాలి. వాస్తవంగా అక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఎలా ఉంది పరిస్థితి అనేది ప్రజలకు వివరించాలి. వాళ్ళు చాలా ఫీలింగ్స్తో ఉన్నారు, హోప్స్తో ఉన్నారు, అధికారంలోకి వచ్చారు కాబట్టి రేపో మాపో పథకాలు వస్తాయని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఎస్, చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ చెప్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్డీఏ సర్కార్ ఒప్పందం మేరకు జతగట్టి ఉన్నాం కాబట్టి కాస్తో కూస్తో ఒక 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు ఇప్పించగలిగారు కేంద్ర పెద్దలు. అది అమరావతికి కేటాయిస్తున్నాము. మరో 11,120 కోట్లు మాత్రం పోలవరం ప్రాజెక్టు కంప్లీషన్ కోసం వాటికి కేటాయించాము. ఇక మరో 11,114 కోట్లు వేల కోట్లు రివైవ్కు ఇచ్చారు కేంద్ర సర్కార్. ఇక మిగిలినవి మేము ఇక్కడెక్కడ అరేంజ్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది తప్ప కొత్తగా ఈ ఫండ్స్లో నుంచి వెల్ఫేర్కి అయితే నేను ఇవ్వలేను అంటూ డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అంటే ఈ 15,000 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి తెచ్చింది అప్పుయే. మొదట ఇది గుర్తించాలి ప్రజానికం. ఏదో కేంద్రం గ్రాంట్ రూపంలో ఇచ్చింది, ఇంకో ఆఫర్లో ఇచ్చింది అన్నది కాదు. వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పించేదానికి ఒక సహాయంగా కేంద్రం ఉపయోగపడింది. అది కూడా కూటమి గెలిచింది కాబట్టి 11,000 కోట్లు పోలవరానికి, ఇంకో 11,000 పైసలు కోట్లు రివైవ్కు పెడుతున్నాము. అంటే దాదాపుగా ఈ డబ్బులు దేనికి పెట్టాలో దానికే పెడుతున్నాము, వెల్ఫేర్కు పెట్టలేము. ఎందుకంటే వెల్ఫేర్కు పెడితే రాష్ట్రం డెవలప్ లేదు అంటారు కాబట్టి ఇప్పుడు డెవలప్మెంట్ ఏదో చేసి ఆ డెవలప్ చేసిన తర్వాత దాని నుంచి వచ్చే ఆదాయాన్ని వెల్ఫేర్లో పెడతాను అంటూ చంద్రబాబు చెప్తున్నాడు. అంటే నువ్వు అసలు పోలవరం కంప్లీషన్ ఏ పొద్దు చేస్తారు? అమరావతి ఏదో 5 ఏళ్లలో 2 ఏళ్లలో పూర్తయ్యే ప్రాజెక్టే కాదు అది. దాదాపుగా ఏ 20-30 సంవత్సరాలు గడిస్తే కానీ వీటికి రూపురేఖలు రావు. మరి వాటికి డబ్బులు పెట్టుకుంటూ పోతే ఇక్కడ ఎండుకుంటూ జనరేషన్ జనరేషన్లే చేస్తారు కదరా బాబు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే చెప్పారు. సంక్షేమానికి నిధులు ఇస్తూనే కడుపు ఎవడి కడుపు కొట్టకుండా కడుపులకు కాస్త ఆహారం పోయేటట్టు పేద ప్రజలు ముందుగా బతకాలి కదా. ఈ బతుకున్న దరిద్రపు రేఖ బాలేని దిగువన ఉన్న వాళ్ళను ముందుగా బతికించే ప్రయత్నం చేస్తూ వాళ్ళకు అండగా భరోసా ఇస్తూ, విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ, విద్యా వ్యవస్థలో రూపురేఖలు మారుస్తూ, భౌతికంగా కాస్త ఆదాయం పెంచే కార్యక్రమాలు, తక్కువ డబ్బు ఖర్చు అయ్యే దాంట్లో ఆదాయం ఎక్కువ ఖర్చు తక్కువ అనే దాంట్లో ఫోకస్ చేస్తూ అడుగులు ముందుకు వేస్తూ రూపురేఖలను రాష్ట్ర వ్యాప్తంగా మారుస్తూ పెట్టుబడులను ఆకర్షిస్తూ ముందుకెళ్తే ఖచ్చితంగా డెవలపింగ్ జరుగుతుంది, ఆర్థికంగా కాస్త డబ్బులు అనేది కూడా వస్తుంటుంది, రొటేషన్ అవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏకంగా గుండుగుత్తగా 15,000 కోట్లు తీసుకెళ్లి అమరావతికే పెడతానంటున్నాడు, 11,000 పైచిలుకు కోట్లు తీసుకెళ్లి పోలవరం ప్రాజెక్టుకే పెడతానంటున్నాడు, ఇంకో 11,000 కోట్లు ఇంకో దగ్గర పెడతాను. ఇక డబ్బు సంపద సృష్టించేది ఏ పొద్దు? సంపద ఏ పొద్దు సృష్టిస్తారు? సంపద సృష్టించిన సంపద ఏ పొద్దు ప్రజలకు పంచుతారు? మీరు పంచేదాకా ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అదేదో ఇల్లు కట్టే అంత 6 నెలల సమయం కాదు కదా. లేదంటే ఓ సంవత్సరమో ఆలస్యం అవుతుంది, నెక్స్ట్ సంవత్సరం నుంచి వెల్ఫేరే ఉంటుంది అనేటట్టు కాదు కదా. అది కూడా క్లారిటీగా చెప్పలేకపోతున్నారు కదా బాబు గారు. అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఎన్నికల ప్రచారంలో కేవలం హామీల వర్షం కురిపించింది గెలుపు కోసం కాదా? గెలిస్తే చాలు, గెలిచినాక ప్రజలను ఏదైనా చెప్పి మ్యాజిక్ చేయొచ్చు, కానీ గెలిస్తే చాలు అనుకున్నారు కదా. ఈరోజు అధికారంలోకి వచ్చారు కాబట్టి, గెలిచాం కాబట్టి వాళ్ళకు వాస్తవాలు చెప్తామంటే ఇదే వాస్తవాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు చెప్పినప్పుడు తప్పు అని మీరు ఎందుకన్నారు? మరి andhra pradesh ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారానికి ముందు మీరు అడ్డగోలుగా ఇలా హామీలు ఇస్తుంటే, అయ్యా ఈ హామీలు పనికిరావు, 1,50,000 కోట్ల రూపాయల హామీలు మీరు చెప్తున్నారు, మీ లెక్క ప్రకారం మీరు ఇచ్చే సూపర్ 6 కానీ సూపర్ 7 హామీలు కానీ, ఈ హామీలు ఇలా మీరు చెప్పుకుంటూ పోతే మాత్రం ఇక్కడ మేము 70,000 కోట్లకే అన్నీ గుంజితేనే సంవత్సరానికి 70,000 కోట్లు తేగలుగుతున్నాము, అంతకన్నా ఎక్కువ తేలేము. అంత పిండితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కంప్రెస్ చేసి చూస్తే 70-80 వేల కోట్ల కన్నా ఎక్కువ అసలు మనం సంక్షేమం ఇవ్వలేము, అసలు డబ్బులు కుదరవు, తేలేము అని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పినప్పుడేమో మీరు కాదు అన్నారు కదా. ఇదే అయిన చంద్రబాబు పక్కకున్న pawankalyan ఉదరగొట్టే మాటలు మాట్లాడాడు కదా, మీకు అసలు సంపద సృష్టించడం తెలియదు అన్నాడు కదా. మరి ఈ పొద్దు సంపద సృష్టించడం కూడా ఆలస్యం అవుతుంది, సృష్టించడం చాలా టైం పడుతుంది కాబట్టి వెల్ఫేర్ ఇవ్వలేమంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ముందు ఏదైతే ప్రజెంటేషన్ ఇచ్చి మరి తాను లెక్కలు చెప్పారో ఆ లెక్కలే సత్యమని ఈరోజు చంద్రబాబే స్వయంగా డైరెక్ట్గా ఒప్పుకుంటున్నారంటే ఇక్కడ ఎవరు గొప్ప, ఎవరు ఉట్టిగా గెలుపు కోసం అబద్ధాలు ఆడారు, నిజాయితీగా ఎవరున్నారు అనేది కనబడతలేడా? ఈరోజు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజల నుంచి విద్యా వ్యవస్థలో మంచి గొప్ప స్థాయిలో ఉన్న ప్రతి మనిషికి అర్థమవుతున్న సత్యం ఏందయ్యా అంటే చంద్రబాబు, pawankalyan, మోదీ ముగ్గురు కలిసి గెలుపు కోసం అడ్డమైన హామీలు ఇచ్చారు, ప్రజల ముందు పెట్టారు. ఆ ప్రజలకు హామీలకు ఓ పర్సెంట్ హామీలకు ప్రజలు టెంప్ట్ అవుతారు కాబట్టి ఆ టెంప్ట్ అయిన ప్రజల ఓట్లతో అడ్డంగా గెలిచి ఈరోజు అడ్డంగా డబ్బును డైవర్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. సంక్షేమం లేదు అంటున్నారు. విద్యా వ్యవస్థలో తల్లికి వందనం ఇచ్చే పథకం గొప్ప పథకం. ఇంటింటికి 15,000 15,000 కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు ఒక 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 కూతురు ఉన్నప్పుడు ఒక విద్యార్థికి ఇంటికి ఒకరి చొప్పున ఇచ్చినా పర్వాలేదు, కానీ ఇంటికి ఒకరి చొప్పున కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఆ రోజు హామీల్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000 అన్నారు. ఇక్కడ ఒక్కడికి ఇవ్వడానికి గతి లేదురా బాబు అంటే 15 మందికి ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉంటే అంతమందికి ఆ తల్లి ఖాతాలో డబ్బులు వేస్తామన్నారు. ఇప్పుడు ఒకటి లేదు, మొదటికే మోసం వచ్చింది. రైతుకు 20,000 రూపాయలు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఉద్యోగం కల్పిస్తామని ఓ రకంగా వాళ్ళే చెప్పారు. 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో అన్నారు. అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు మేము తెస్తామన్నారు. ఇప్పుడు సంవత్సరం దగ్గరకు వస్తుంది, కనీసం 50,000 మందికి కూడా ఉద్యోగాలు తెచ్చిన పరిస్థితి లేదు. మరి 4 లక్షల మంది ఎక్కడికే జమ కావాలి? ఈ 4 లక్షల మందికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు కదా, లక్షల మందికి ఎంతమంది ఉంటే అంతమంది. ప్రతి ఆడబిడ్డకు 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డకు 60 ఏళ్ళ దాకా ఉన్న ఆడోళ్ళకి అందరికీ కూడా డబ్బులు ఇస్తామన్నారు కదా. 1800, 1500, 2000 ఎంతో అంత డబ్బు మీకు ఇస్తాం కదా చేదోడు అన్నారు కదా. ఇవన్నీ కూడా మాయమాటలు చెప్పి ఈరోజు చల్లగా కూర్చొని చేసే పరిస్థితి లేదు. ప్రజలు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. ఎవడు పెట్టుకుంటున్నాడు? ఎక్స్పెక్టేషన్స్ క్రియేట్ చేసింది ఎవడు? ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేసింది మీరు. ఎన్నికల టైంలో కేవలం ప్రజల ఓటు అనే విలువైన ఓటును లాగేసుకుంది మీరు. ఈరోజు అన్యాయంగా ప్రజలను ముంచేసి చివరకు డబ్బులు లేవు, ఆర్థిక పరిస్థితి బాగాలేదంటున్నారు. ఈ ఆర్థిక పరిస్థితి మీకు తెలియంది కాదు కదా. 40 ఏళ్ళ సీనియర్ రాజకీయ నాయకుడు, దేశవ్యాప్తంగా ప్రధాని లాంటి పోస్టును కూడా రాష్ట్రం కోసం వదులుకున్న గొప్ప నాయకుడు కదా మీరు. మరి ఈ 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు, అదేదో pawankalyan అధికారంలోకి వచ్చి తటస్థంగా pawankalyan ముఖ్యమంత్రి అయ్యి pawankalyan కనుక ఈ మాటలు చెప్తే మాత్రం నిజంగా అవును ఆయనకు అనుభవం లేదు కాబట్టి ఇలా అయిందనుకోవచ్చు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు కదా. pawankalyan ఈ రాష్ట్రాన్ని ఏం చేయలేమని తెలివిగానే పక్కకున్నారు కదా. ఇప్పుడు మరి pawankalyan దీనికి బదులు ఏం చెప్తాడు? మోసం చేసిన దాన్ని ఒప్పుకొని ఇక్కడ కూడా క్షమాపణలు చెప్తాడా మరి ప్రజలకు? మొన్న తిరుపతి ఘటనలో చెప్పినట్టు కానీ ఇంకో ఘటనలో చెప్పినట్టు కానీ ఇవన్నీ కూడా ప్రజలను పూర్తిగా గాలికి వదిలేసిన వైన్యం కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ కూడా గ్రాఫ్స్ కిందికి పడిపోయే పరిస్థితి ఉంటుంది. ఇలాగే ముందుకు పోతే డబ్బు ఇవ్వడానికి కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా ముందుకు వచ్చే పరిస్థితి ఉండనప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఆస్కారం కనబడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా కేంద్రం మద్దతు ఉండి ఇస్తున్న డబ్బును కేవలం ఒకే వైపున పెట్టడం కరెక్ట్ కాదు అనేదే అందరి ఉద్దేశం. మరి ఈ రకంగా అమరావతిని డెవలప్ చేస్తానంటూ కేవలం అమరావతి పైనే ఫోకస్ చేసినా, కేవలం పోలవరం మాత్రమే ఫోకస్ చేసినా, వెల్ఫేర్లో కాస్తైనా వెల్ఫేర్ ఇచ్చే కార్యక్రమం ప్రారంభించకపోతే మొదటికే మోసం వస్తుంది. ఈ పాటికే ప్రజలు చాలా తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. రేట్లేమో బాదుడే బాదుడు ఒకవైపున, మరోవైపున సంక్షేమం సున్నా, ఇంకోవైపున అభివృద్ధిలో కేవలం 2-3 ఎజెండాలతోనే ముందుకెళ్తామంటే ఇది సాధ్యమేనా? 2,73,000 కోట్ల సంక్షేమ పథకాలు నేరుగా టైం టు టైం విడుదల చేసిన jagan గారికే 11 సీట్లు ఇచ్చారని మీరే అంటున్నారు. మరి ఇప్పుడు ఆ 2 లక్షలు కాదు కదా, కనీసం 50,000 కోట్లు కూడా మీరు ఇచ్చే పరిస్థితుల్లో లేనప్పుడు మీకు 10 సీట్లైనా వచ్చే అవకాశం రాబోయే రోజుల్లో ఉంటుందని మీరు ఎలా అనుకుంటున్నారు అనేది కూడా సామాన్యుల నుంచి వస్తున్న విశ్లేషణ. ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.